నవంబర్ ఇరవై మూడు ఆదివారం సాయంత్రం చినకాకాని లిటిల్ విలేజ్ ఫంక్షన్ హాల్లో జేసీస్ చాంబర్ ఆఫ్ కామర్స్, జేసీస్ చాంబర్ ఆఫ్ విజయవాడ పయనీర్స్ టీంల ఇన్స్టాలేషన్ కార్యక్రమం ఆహ్లాదకర వాతావరణంలో నిర్వహించారు. జేసీస్ చాంబర్ ఆఫ్ కామర్స్, JCI India సభ్యులకు నెట్వర్కింగ్ ద్వారా వ్యాపార అవకాశాలను అందించడానికి రూపొందించిన ఒక ప్రత్యేక కార్యక్రమం. JCI ఇండియా అనేది పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నుండి భారత్లో పనిచేస్తున్న స్వచ్ఛంద సంస్థ, సభ్యత్వం ఆధారిత ఎన్జిఓ. ఈ సంస్థ యువకులు, యువతుల నాయకత్వ నైపుణ్యాలను అభివృద్ధి చేయాలనేది లక్ష్యంగా పెట్టుకుంది. ఇది పంతొమ్మిది వందల నలభై నాలుగులో స్థాపించిన జూనియర్ ఛాంబర్ ఇంటర్నేషనల్ కు అనుబంధంగా ఉంది. దీని ప్రధాన కార్యాలయం చెస్టర్ఫీల్డ్, యుఎస్ఏలో ఉంది. ప్రస్తుతం JCI ఇండియా దేశవ్యాప్తంగా ఇరవై ఎనిమిది కంటే ఎక్కువ రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో క్రియాశీలంగా పనిచేస్తోంది. సభ్యత్వం పద్దెనిమిది నుండి నలభై సంవత్సరాల మధ్య వయస్సు గల ప్రతి ఒక్కరూ వర్ణం, కులం, మతం వంటివి సంబంధం లేకుండా పొందవచ్చు. Junior Chamber International India Societies Registration Act, Bombay Public Trust Act, భారత ఆదాయ పన్ను చట్టం కింద నమోదైంది. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి గాను జేసీస్ చాంబర్ ఆఫ్ కామర్స్ చైర్మన్ గా షేక్ మానన్, వైస్ చైర్మన్ గా శరత్ చంద్ర, కార్యదర్శిగా నేరెళ్ల బాలాజీ, కోశాధికారిగా వాసుదేవరావు, సోషల్ డైరెక్టర్ గా డాక్టర్ లక్ష్మణ్ కుమార్, డైరెక్టర్ గా మొహమ్మద్ సొహైల్ నియమితులయ్యారు. అలాగే జేసీస్ చాంబర్ ఆఫ్ కామర్స్ విజయవాడ పయనీర్స్ టీంకు అధ్యక్షుడిగా గుర్రం భాగ్యరాజు, కార్యదర్శిగా నేరెళ్ల బాలాజీ, కోశాధికారిగా షేక్ మహమ్మద్ సొహైల్ నియమితులయ్యారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంగళగిరి వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ జవ్వాది కిరణ్ చంద్ విచ్చేశారు. ప్రధానంగా నాయకత్వం, వ్యాపార అభివృద్ధి లక్ష్యాలుగా ఈ సంస్థ పనిచేస్తుంది. నాయకత్వం అంటే ప్రేరేపించే శక్తి, మార్గనిర్దేశం చేసే ధైర్యం, సమూహాన్ని ముందుకు తీసుకువెళ్లే దూరదృష్టి కలిగి ఉంటుంది. ఒక మంచి నాయకుడు సమస్యలు చెప్పరు, పరిష్కారాలు చూపిస్తారు. తానే ముందుగా పనిచేస్తారు, తర్వాత బృందాన్ని తీసుకువెళ్తారు. భయాన్ని కాదు, ధైర్యాన్ని పంచుతారు. అధికారంతో కాదు, ఆప్యాయతతో నడిపిస్తారు. అలాగే నాయకత్వ లక్షణాలు స్పష్టమైన దృష్టి, సంబంధాలను నిర్మించగలగటం, నిర్ణయాలు తీసుకునే సామర్థ్యం, అనుకూలత ప్రత్యేకతలుగా నిలుస్తాయి. ఇక వ్యాపారాభివృద్ధి విషయానికొస్తే, వ్యాపారం పెరగాలంటే కేవలం ఓ ప్రోడక్ట్ సరిపోదు. అందుకు దార్శనికత, కస్టమర్ అవగాహన, నెట్వర్కింగ్, నిరంతర అభ్యాసం అవసరం. ఇవన్నీ కూడా జేసిస్ సంస్థ అందిస్తుందని ప్రతినిధులు వెల్లడించారు. ఇన్స్టాలేషన్ కార్యక్రమానికి ప్రతినిధులు కుటుంబ సమేతంగా విచ్చేశారు.
Please change the orange and raise your right hand to your forehead level and Repeat after me. I do solemnly swear that I will faithfully execute.
Solemnly swear that I will faithfully of Junior Chamber International and shall at all times.
That I will faithfully execute the office of to the best of my ability, service as living example of this organization. Uphold the enforce of Constitution and policy of the organization at all the times. Thank you. Thank you.
The year uh, two thousand twenty-five marked the inaugural journey of J C I Vijayawada Rise. As newly launched uh, L O, proudly stepped into J C I movement with enthusiasm, courage, and challenges. The impactful initiatives was successfully at the position this event set the tone of our of the year was financial freedom.
అవుతుంది. సో దాని గురించి బాగా ఎలాబరేట్ ఫీల్ అవుతారు.
JCI జేకామ్ అనేది నాకు ఇంతకుముందు దీని గురించి పెద్దగా తెలియదు. ఈరోజే మన భాగ్యరాజు దీని గురించి తెలియపరిచారు. దీని యొక్క ముద్ది ముఖ్య ఉద్దేశం బిజినెస్ డెవలప్ చేయటం, అలాగే వరల్డ్ వైడ్ మనం కమ్యూనికేట్గా బిజినెస్ని ఎలా చేయాలి, కమ్యూనికేషన్ ఎలా పెంచుకోవాలి, అలాగే సొసైటీలో పీపుల్కి ఎలాగ కనెక్ట్ అయ్యి వారికి ఎలాంటి సర్వీస్ చేయాలనేది, మోటివేట్ చేయాలనేది దీని ముఖ్య ఉద్దేశం అని చెప్పి మన భాగ్యరాజు గారు ఈరోజు చెప్పాడు. JCI మరియు జేకామ్ కొత్తగా ఎలక్ట్ అయిన ప్రెసిడెంట్స్కి మరియు ఇతర సభ్యులకి నా అభినందనలు. ఇలాగే మీరు మంచి భవిష్యత్తులో కూడా మంచి మంచి బిజినెస్లో డెవలప్ అయ్యి ఇంకా ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. భాగ్యరాజు నా తమ్ముడు లాంటి వారు. ఎందుకంటే అతను చిన్నప్పటి నుంచి కూడా ఎంతో కష్టపడి ఈ స్థాయికి వచ్చాడు. రాబోయే రోజుల్లో కూడా ఇంకా భవిష్యత్తులో మంచి ఉన్నతిలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ఈరోజు మన మంగళగిరి లిటిల్ విలేజ్ హోటల్లో జేకామ్ టూ పాయింట్ ఓ టేబుల్ మరియు J C I Pioneers and J C I Rise tables installation కార్యక్రమం జరిగింది.
మన మంగళగిరి నుంచి దాదాపు ఒక ఇరవై ఇరవై ఐదు మంది వరకు ఏంటంటే సభ్యులుగా ఉన్నారు. దీంట్లో ఓన్లీ సోషల్ సర్వీసే కాకుండా వ్యాపార పరంగా కూడా, వృత్తి వృత్తిపరంగా చాలామంది మీ వృత్తి ఏదైనా సరే దీంట్లో పార్టిసిపేట్ చేసి మీ బిజినెస్ని డెవలప్ చేసుకో డెవలప్ చేసుకునే విధంగా మీరు అడుగులు వేయచ్చు. ఒక వ్యాపారం అనే కాదు, సోషల్ సర్వీస్ కూడా ఏంటంటే దీంట్లో యాడ్ చేసుకుంటూ ముందు ముందుకు వెళ్ళొచ్చు, అభివృద్ధి చెందొచ్చు, వ్యక్తిగతంగా వ్యాపార పరంగా అభివృద్ధి చెందుతూ ఇంకా చాలా మంది దీంట్లో మంగళగిరి నుంచి జాయిన్ అవ్వాలని మేము కోరుకుంటాం.
నమస్కారం అండి. నా పేరు N B Harshavardhan Reddy, J C I India International Commission chairman. So ఈరోజు ఇక్కడ విజయవాడకి ఇన్స్టలేషన్స్కి రావడం జరిగిందండి. సో రెండు వేల ఇరవై ఆరుకు సంబంధించిన నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారానికి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. సో ఇక్కడ విజయవాడ పయనీర్స్, JCI విజయవాడ పయనీర్స్, అలాగే JCI విజయవాడ రైజ్, అలాగే J C I L Vijayawada two point zero అనే జేకామ్ టేబుల్, ఈ ముగ్గురి లీడర్షిప్ టీమ్ ఇన్స్టలేషన్ ఈరోజు ఇక్కడ జరుగుతుందండి. ఈ JCI సంస్థ దాదాపు ప్రపంచవ్యాప్తంగా ఉందండి. నూట ఇరవై దేశాలకు పైగా JCI ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తుంది, నాయకుల్ని తయారు చేస్తుంది, ట్రైనర్స్ని తయారు చేస్తుంది, శిక్షకుల్ని తయారు చేస్తుంది. అలాగే వ్యాపారాలు చేసే యువ నాయకులు అలాగే వ్యాపారవేత్తలను కూడా ఎంకరేజ్ చేస్తుంది అనమాట. సో నూట పది సంవత్సరాలుగా ప్రపంచవ్యాప్తంగా ఉంది. అలాగే భారతదేశంలో గత డెబ్బై ఐదు సంవత్సరాలుగా సేవలు అందిస్తూ ఉందన్నమాట. ఎన్నో లక్షలాది మంది సేవ చేసే యువతని తయారు చేయడం జరిగింది. వేలాది మంది బిజినెస్ పీపుల్, వందలాది మంది నాయకుల్ని తయారు చేస్తూ పనిచేస్తున్న ఆర్గనైజేషన్ ఇది. సో ఈ రోజు ఇక్కడ విజయవాడలో ఈ ఇన్స్టలేషన్స్ జరగడం, గత నాలుగైదు సంవత్సరాల్లో దాదాపు రెండు రెండు వందల రెండు వందల యాభై మంది యువ నాయకులు ఈ ఆర్గనైజేషన్ లోకి రావడం జరిగింది. సో వీళ్ళందరూ కూడా వినూత్న సేవా కార్యక్రమాలు, అలాగే నాయకత్వ లక్షణాలు యూత్ లో నింపే కార్యక్రమాలు, ట్రైనింగ్ ప్రోగ్రామ్స్, ఎన్నో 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 కార్యక్రమాలు చేస్తూ వస్తున్నారు అనమాట. ఈ రోజు ఇక్కడ నూతన కార్యవర్గంలో ఎన్నికైన వాళ్ళందరికీ కూడా నా శుభాభినందనలు. మున్ముందు రెండు వేల ఇరవై ఆరులో ఇంకా ఉన్నతమైన కార్యక్రమాలు చేసి సమాజానికి ఉన్నత సేవ అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
So J C I అనేది యువతకి leadership development opportunities and business opportunities provide చేసే ఒక అత్యుద్భుత అత్యుత్తమైన సంస్థ అండి. ఇక్కడ మనకి ఎయిటీన్ నుంచి ఫార్టీ వరకు ఏజ్ గ్రూప్ ఏదైతే ఉందో, ఈ ఏజ్ గ్రూప్లో ఉన్న యంగ్స్టర్స్కి real time leadership development opportunities అంటే ఇక్కడ ప్రెసిడెంట్ నుంచి మన ఇండియన్ ప్రె జేసీఐ ప్రెసిడెంట్ అవనండి లేదా వరల్డ్ ప్రెసిడెంట్ అవనండి, ఎవరైనా సరే ఫార్టీ ఇయర్స్ మధ్యలో ఉన్న ఏజ్ గ్రూప్లో మాత్రమే ఉంటారు. సో ఈ మధ్య గ్యాప్లో ఉన్న యువత మీ లీడర్షిప్ ఆపర్చునిటీస్ని కానీ మీ కమ్యూనికేషన్స్ కానీ పెంచుకోవాలన్నా, ఇంటర్నేషనల్ కనెక్ట్స్ తెచ్చుకోవాలన్నా మీరు ఖచ్చితంగా జూనియర్ ఛాంబర్ ఇంటర్నేషనల్లో చేరొచ్చు.
జేసీ అనేది ఒక లీడర్షిప్ ఒక లీడర్షిప్ని ఎలా డెవలప్ చేసుకోవాలనేది చెప్తుందండి. అలాగే ఒక చిన్న చిన్న బిజినెస్ని మీరు ఎలాగా ఒక ఉమ్, ఒక పెద్ద బిజినెస్గా ఎలాగా డెవలప్ చేయాలనేది, సర్వీస్ ఎలా చేయాలనేది కూడా జేసీ నేర్పిస్తుంది. Thank you so much.
అందరికీ నమస్కారము. ఆ, ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు సందర్భంగా JCI ఆర్గనైజేషన్ తరపున మేము యువతకి కొత్త అవకాశాలు ప్ర- ఆ, కల్పిస్తున్నాము. ఇందులో ఎవరైతే శిక్షణ కావాలి అనుకున్న వాళ్ళు ఆ, మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. సో మేము ఇక్కడ ఏంటంటే లీడర్షిప్ క్వాలిటీస్ అండ్ ఎవరైతే బిజినెస్ పీపుల్ ఉంటారో వాళ్ళు ఎలా గ్రో అప్ చేసుకోవచ్చు, దానికి కావాల్సిన అవకాశాలు అనేవి మీరు నెట్వర్క్ ద్వారా ఇక్కడ పొందవచ్చు. ఎవరైనా మంగళగిరి ప్రాంగణంలో ఉండే వాళ్ళు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవచ్చు.
నమస్తే అండి, నా పేరు శ్రీహర్ష, ఆర్కిటెక్ట్. మంగళగిరిలో నేను ప్రాక్టీస్ చేస్తూ ఉంటాను. అట్లాగే గత ట్వంటీ ట్వంటీ నుంచి JCI ప్రెసిడెంట్గా ఉన్నాను. అట్లాగే twenty twenty four జేకామ్ two point ఓ టేబుల్కి చైర్మన్గా చేస్తున్నాను. As of now present zone డైరెక్టర్గా నామినేట్ అయినానండి ట్వంటీ ట్వంటీ సిక్స్ ఇయర్కి. సో దాని గురించి అని చెప్పని ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్ టేబుల్ ఇన్స్టలేషన్స్కి ఈ రోజు లిటిల్ విలేజ్లో మనం అందరం మీట్ అయ్యాం ఇక్కడ ఇన్స్టలేషన్ సెరమనీ గురించి. సో ఎవరైనా ఎంతూజియాస్టిక్ పార్టిసిపెంట్స్ ఎయిటీన్ నుంచి ఫార్టీ ఇయర్స్ లోపు ఉన్న వాళ్ళు, అంటే యువత అండి, మేజర్గా యూత్ని ఎంపవర్ చేసేలాగా వాళ్ళకి ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ గురించి కానీ, లీడర్షిప్ క్వాలిటీస్ గురించి కానీ ఎక్కువ ట్రైనింగ్స్ చేస్తూ ఉంటాము. అట్లానే బిజినెస్లో పార్టిసిపేట్ చేసినందువల్ల బిజినెస్ కనెక్ట్స్ కావచ్చు, వాళ్ళ బిజినెస్ ఇంకొంచెం ఇంప్రూవ్మెంట్ చేసుకోవడానికి కానీ, అట్లాగే మిగతా ఎవరైతే ఆల్రెడీ ఇండస్ట్రీ లీడర్స్ ఉన్నారో ప్రతి బిజినెస్ ఇండస్ట్రీస్లో వాళ్ళతో మనం కొలాబరేట్ అయ్యి మీకున్న సమస్యలు కావచ్చు, లేకపోతే న్యూ టెక్నాలజీకి సంబంధించింది మీరు తెలుసుకోవడానికి ఇది మంచి ప్లాట్ఫామ్ అండి. Thank you.
Years నుంచి చాలా ప్రెషర్ చేస్తుంది అనమాట మెంబర్స్. సింపుల్ సింపుల్ యాక్టివిటీస్ చేస్తున్నాయి. తన ఈవెన్ ఈయన కూడా సిఎస్ఆర్కే జోన్ డైరెక్టర్ అవడం, ఇద్దరు కలిసి మంచి కార్యక్రమాలు చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే కేవలం అన్నింటిలో పార్టిసిపేట్ చేస్తూ సపోర్ట్ చేస్తూ వస్తున్నారు. So wish you all the best all of you. ఇక్కడ నుంచి విజయవాడ ఈ రెండు వందలు మూడు వందలు ఆగకూడదండి, ఇది ఇంకా ఐదు టు you.
ఈ ఆర్గనైజేషన్
Guest of honour zone vice. Next. Next మన శ్రీహర్షకి శాలువాతో సత్కరించారు. Thank you Jonnadula Harsha. Thank you so much sir. Thank you. Hello. Senator Kranti. Bye bye.